తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక మూడవ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్గా ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక మూడవ భాగం వినండి. ఎట్టకేలకు అతడు ఎయిర్ బస్సులోకి ఎక్కి కూర్చున్నాడు. ఇప్పుడతడు అమెరికా ఆకాశంలో తేలుతున్నాడు. అతన్ని స్పర్శిస్తున్న గాలులు, కనిపిస్తున్న మేఘాలు అన్నీ అమెరికాలోనివే. ఒక్కటి కూడా తన భారతదేశానికి చెందింది కాదేమో. చాలామందిలాగే, చాలామంది విద్యార్థుల్లాగే తనకు కూడా ఆదిలో అమెరికా పట్ల సముచిత అభిప్రాయం ఉండేది కాదు. తోటి బడుగు దేశాల పట్ల మన్నన చూపించరని, చిన్నచూపుతో చూస్తారని అమెరికా పట్ల అక్కసుగా ఉండేది. కానీ ఎదిగిన వయసుతో కాలక్రమేణా అప్పటి ఉత్కృష్టమైన అమెరికా దేశపు సాహిత్యాన్ని, కళాత్మక విలువలకు నాంది పలికిన ఆ దేశపు కవులు, రచయితలు, తత్వవేత్తల గురించి తెలుసుకుని అప్పటి వైముఖ్యతను తగ్గించుకున్నాడు. భగవద్గీత ఆరాధకుడు David Henry Thoreau Mohan Das Karamchand Gandhi గారి కంటే ముందుగానే ప్రజా విరుద్ధ ప్రభుత్వ విధానాలకు నిరసనగా అహింసాత్మక పోరాటాన్ని సాగించాడని, గాంధీ మహాత్ముడే తన తోటి కాంగ్రెస్ కార్యకర్తలను ఆ అమెరికన్ ఉద్యమ నాయకుడి గురించి చదివి తెలుసుకోమని ఆదేశించాడని గ్రహించి అతను ఆశ్చర్యచకితుడయ్యాడు. వాళ్ల పట్ల గొప్పగా ఫీలయ్యాడు. అప్పటి జాత్యహంకార అమెరికాలో అబ్రహాం లింకన్ పిలుపు అందుకొని నలుపు వాళ్ల విమోచనానికై అమెరికా దేశ ప్రజలు చూపించిన సానుకూల స్పందన గ్రహించి ఆ దేశ యంత్రాంగం పట్ల తనలో తారట్లాడే ఒకనాటి తీక్షణత తగ్గింది.
ముఖ్యంగా నరసింహమూర్తికి జార్జ్ వాషింగ్టన్ అంటే మహా ఇష్టం కలిగింది. అతడి కళ్లకు అల్లూరి సీతారామరాజులా ఆయన స్వదేశీయుడిగానే గోచరించనారంభించసాగాడు. ఎందుకంటే గుప్పెడంత దీవి నుండి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు తమ తంత్ర మంత్రాలతో, కపట కుతంత్రాలతో ఆసియా ఖండంలో పలు ప్రదేశాలను ఆక్రమించుకోగలిగారు. ఆ దేశ ప్రజల ఆకాంక్షలను తమ ఇనుప పాదాల క్రింద నలిపి వేయగలిగారు. కళ్ల ముందు చీమ పుట్టల్లా నేల కొరిగిపోతున్నా గమనించక క్షామపీడిత బెంగాల్ ప్రజల్ని గంగలో ముంచి కోహినూరు వంటి వజ్రంతో పాటు పలు భారతదేశ సంపదల్ని కొల్లగొట్టారు. అటువంటి పాలక తంత్రవాదుల్ని జార్జి వాషింగ్టన్ మహాశయుడు మాటకు మాటగా, దెబ్బకు దెబ్బగా సైనిక బలాన్ని పెంపొందించుకొని దురాక్రమించిన బ్రిటిష్ సైన్యాన్ని దరిదాపులకు రానంత దూరంగా తరిమి కొట్టాడు. మరి ఇటువైపు చూసి ఆలోచిస్తే అంతటి గొప్ప ప్రాచీన దేశానికి చెందిన భారత ప్రజలు ఆ విధంగా ఎందుకు కట్టడిగా బ్రిటిష్ వాళ్లను ఎదిరించి నిలబడలేకపోయారో అతనికి ఇప్పటికీ అంతుపట్టని అంశంగానే మిగిలిపోయింది. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, తిరుప్పూర్ కుమరన్ వంటి విప్లవ వీరులు వీర ధీరత్వాలను చూపించకుండా ఉండి ఉంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు వకీలుగా కోల్పోబోతున్న రాబడి గురించి తలపోయకుండా దక్షిణాఫ్రికా నుండి మాతృదేశానికి ఎకాఎకీన తిరిగి రాకుండా ఉండిపోతే భారతదేశం ఇంకా ఇప్పటికీ బ్రిటిష్ ఇనుప పాదాల పాలనలోనే ఉండిపోయేదేమో. ఈ తరానికి చెందిన తన వంటి వాళ్ళు కూడా బ్రిటిష్ పాలనలో పుట్టి పెరిగి విదేశీ చట్టాల కింద నలిగి దాస్య భావ స్రవంతిని అలవర్చుకుంటూ ఉండేవాళ్లేమో. అప్పటికతడు అనుకోకుండా ఓ విధమైన ధార్మిక ఆవేశానికి లోనైనా తనను తాను కుదుటపరుచుకునేందుకు ప్రయత్నించాడు. తెల్లవాళ్ల పరిపాలన వల్ల దేశానికి మంచే జరగలేదన్నది తన ఉద్దేశం కాదు. ఆంగ్ల భాష వల్ల, వాళ్ళు ప్రవేశపెట్టిన చట్టాల వల్ల చాలామందికి ప్రపంచ పరిస్థితుల పట్ల అవగాహన కలగనారంభించింది. కానీ మొత్తానికి పరిశీలించి చూస్తే తెల్లవాళ్ల పరిపాలన వల్ల దేశానికి మేలు కంటే చెడే ఎక్కువ జరిగిందనాలి. భారతీయ సంస్కృతిని, భారతీయుల చేతి వృత్తుల్ని సాధ్యమైనంత మేర అణగదొక్కడానికే ప్రయత్నించారు. వాళ్ళ రాజ్యంలో వాళ్ళు పాటిస్తూ ఉన్న బ్రిటిష్ పరిపాలన ఒకటి, ఇక్కడ బ్రిటిష్ రాజులు ప్రవేశపెట్టిన పాలన మరొకటేను.
Un British rule in the British Raj అనేవారు అందుకే. భారతదేశంలో పలు ప్రాంతాల్లో తాండవించిన క్షామానికి బ్రిటిష్ వాళ్ల అవగాహన రాహిత్య ఆర్థిక విధానమే చాలా వరకు కారణమని చరిత్రకారులు ఇప్పటికీ చెబుతూ ఉంటారు. అప్పుడతని ఆలోచనలకు ఉన్నపాటున అంతరాయం కలిగింది. అప్పుడు కానీ ఆకాశంలో బెలూన్లా తేలుతూ ఉన్న ఎయిర్ బస్సులో ఉన్నాడన్న స్పృహ కలగలేదు అతడికి. Excuse me sir, which one do you want? Narasimhamurthy తల తిప్పి చూశాడు. మూవింగ్ వీల్ పైన పలు రకాల బాటిల్స్ పెట్టుకుని మధ్య వయస్కురాలైన ఒక స్టూవర్టెస్ వచ్చి నిల్చుంది. వాటి వైపు తేరి చూశాడతను. ఎర్రటి రక్తచందనం వంటి రంగుల్లో, పచ్చరంగు నీళ్లలో రకరకాల బాటిల్స్ మూవింగ్ వీల్ పైన కింద పైన పేర్చబడి ఉన్నాయి. Please give me anything that does not contain alcohol. ఏదైనా ఇవ్వండి, ఆల్కహాల్ లేనిది అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి కింద సొరుగులో నుంచి అట్ట ప్యాక్ తీసి అందులో నుంచి ఆరెంజ్ రసం అట్ట గ్లాసులో పోసి ఇచ్చింది. Thanks చెప్పి అట్ట గ్లాసును తీసుకుని నరసింహమూర్తి ఆ సన్నటి ఎయిర్ బస్ కారిడార్ ద్వారా వెళ్ళిపోతూ ఉన్న ఆ అమెరికన్ స్త్రీ వైపు చూశాడు. పోల్చుకోవడం కష్టంగాని ఆమె ఇటాలియన్ సంతతికో బ్రిటిష్ సంతతికో లేక యూదుల నేపథ్యానికో చెందిన స్త్రీ కావచ్చు. నాజుగ్గా నూరు శాతం గ్రూమింగ్ పొందిన ప్రొఫెషనల్ వైమానిక క్రూగా నడుచుకుంటూ ఉన్న ఆమె పైపైకి ఎంత హుందాగా కనిపిస్తూ ఉన్నా లోలోపల ఆమె ఎంతటి భయాందోళనకు లోనవుతోందో. లేకపోతే సబర్బన్ రైల్వే స్టేషన్ వంటి ఆ చిన్నపాటి ఎయిర్పోర్ట్లో కూడా మరొక సెక్యూరిటీ చెక్కింగా, అదీను అరగంటకు పైగా. మూల మూలన నక్కి ఉన్న హింసాత్మక తీవ్రవాదుల్ని కనిపెట్టడం అంటే అమావాస్య నాడు ఆకాశంలో నక్షత్రాలను ఎన్ని లెక్కించడమే. ఒకవైపు అంతటి ఊపిరి సలపనంతటి పకడ్బందీ రక్షణ ఏర్పాట్లు భరించలేకుండా ఉన్నా, మరోవైపు తీవ్రవాదుల్ని ఎదుర్కోవడంలో అమెరికన్లు చూపించే దక్షత దీక్షతలకు మనస్సున శ్లాఘించకుండా ఉండలేకపోయాడు నరసింహమూర్తి. న్యూయార్క్ ట్రేడ్ సెంటర్లో వందల మందిని పొట్టన పెట్టుకున్న ఆ దురదృష్టకరమైన సంఘటన తరువాత మరొకటి అంతటి తీవ్రమైనది ఇంతవరకు జరగలేదనేగా చెప్పాలి. ఇదిలా ఉండగా అతడు అమెరికన్ల మధ్య మరొకటి గమనించాడు. ఇది అతడిలో అన్నాళ్ళు చోటు చేసుకున్న మరొక విధమైన ఆపోహను చెదరగొట్టింది.
అమెరికన్ ప్రభుత్వ విధానాలను చూసి అక్కడున్న వాళ్లను అధికార దర్పానికి అలవాటు పడ్డ సమాజం అనుకునేవాడు. కానీ అది సబబు కాదు. పౌర జీవితంలో మీదుమిక్కిలి మన్నన పాటిస్తారు. ఆ సానుకూల అంశాన్ని అతడు ప్లేన్లలోనూ విమానాశ్రయాల్లోనూ గమనించాడు. అంచేత ఇక్కడి వాళ్ల వాలకం చూస్తూ ఉంటే తను కూడా ఇసుమంత వెనుకంజ వేయకుండా వీళ్లలాగే ప్రతిదానికి చిన్నపాటిదానికి thank you, sorry అని చెప్తూ ఉండాలి కాబోలనుకున్నాడు. తను ఇండియాలో విన్నట్లు యూరోపియన్లు, అందున అమెరికన్లు నిజంగానే కాస్తంత సున్నిత స్వభావంలాగే కనిపిస్తున్నారు. ఇక్కడ ఉన్ననాళ్ళు తన జాగ్రత్తలో తను ఉండాలి. మరి లక్ష్మణరేఖను దాటకుండా చూసుకోవాలి. సానుకూలమైనదనా ప్రతికూలమైనదనా చటుక్కున కాదు లేదు అంటే చాలా నొచ్చుకుంటారట ఇక్కడి వాళ్ళు. పాము చావకూడదు, కర్ర విరక్కూడదన్నట్లు ప్రవర్తించాలి కాబోలు. ఎట్టకేలకు నరసింహమూర్తి రిలే దుర్హం ఎయిర్పోర్ట్లో దిగాడు. క్యారేజ్ సెక్షన్ నుండి సామాను ట్రాలీలోకి ఎక్కించుకొని ట్రావెలింగ్ బ్యాగ్ భుజానికి తగిలించుకొని బయటకొచ్చాడు. చలిగాలి రివ్వున సర్రున వీచి తనిప్పుడు ఇండియాలో లేడన్న విషయాన్ని గుర్తు చేసింది. చుట్టూ చూశాడు. అతడి కళ్లకు బారులు తీర్చిన ట్యాక్సీలేవి కనిపించలేదు. డ్రైవర్ల అరుపులేవి వినిపించలేదు. అసలు జన సందోహమేది? కొద్ది దూరాన ట్యాక్సీ స్టేషన్ కనిపించింది. డ్రైవర్ ఏమో బ్లాక్. సామాను డిక్కీలోకి ఎక్కించుకొని ట్యాక్సీ రేట్ల వివరాలు నరసింహమూర్తి చేతికి అందించి తనకివ్వాల్సిన టిప్ అదనంగా ఇరవై డాలర్లు అవుతుందని చెప్పి గమ్యం వైపు ట్యాక్సీ మళ్లించాడతను. అప్పటికి ఆకాశం మసకబారింది. నలువైపులా దీపాలు జంతువుల మిడి గుడ్లలా మిణుకు మిణుకుమంటున్నాయి. తారు రోడ్లు పరచిన నల్ల తివాచీల్లా చదునుగా మంచు తడిలో మెరుస్తున్నాయి. మొదటిసారి అతన్ని మంచుగాలి తాకి చురుక్కుమనిపించింది. ఉలిక్కి పడుతూ ట్రావెలింగ్ బ్యాగ్ నుండి జర్కిన్ తీసుకుని వేసుకున్నాడు. జలుబు పడిశం వంటి వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్త పడాలనుకుంటూ. ఇంతకు అది చలికాలమే కాదు, అంటే తనకు ముందున్నది మొసళ్ల పండుగన్నమాట. North Carolina Central University complex Raleigh airport నుండి పద్నాలుగు మైళ్ళ దూరాన ఉంది. కొన్ని వందల ఎకరాల వ్యాప్తిలో ఆశల అవాప్తి కోసం చేతులు చాచేలా పరుచుకొని ఉంది. సిటీ ఆఫ్ క్వారీలో వేక్ కౌంటీ ప్రాంతాన విస్తరించి ఉందది. రోడ్లకిరువైపులా ఎక్కడ చూసినా నింగిలోకి తొంగి చూసే పొడవాటి చెట్లే కన్నెల బృందావనంలో పొంగే పరువంలా వ్యాపించిన పచ్చదనమే.
అతడి ఎరుకలో నగరాన్ని తనలోకి వాటేసుకునేలా విస్తరించిన అంతటి పచ్చదనపు ప్రదేశాన్ని అతడెప్పుడూ చూడలేదు. నగరం నడి మధ్యన, నగరం నలువైపులా అడుగడుగునా ఇంతటి సుందర సౌకుమార హరిత లావణ్యమా? ఢిల్లీలో దౌత్యవేత్తల ప్రత్యేక జోన్ అయిన చాణక్య నగర్లో పచ్చటి చక్కదనం వెల్లివిరుస్తుంది గాని ఇంతలా కాదేమో. ట్యాక్సీ సెంట్రల్ యూనివర్సిటీ కాంప్లెక్స్లోకి ప్రవేశించి స్పోర్ట్స్ స్టేడియం పక్కనున్న అడ్మినిస్ట్రేషన్ కట్టడం ఎదుట నిలిచింది. డ్రైవర్ సహాయంతో సామాను దించి ఆఫీస్ కారిడార్ వరకు తీసుకెళ్ళి అక్కడ పెట్టి ట్యాక్సీ ఛార్జీతో పాటు ఇరవై డాలర్ల టిప్స్ కూడా అందించి మర్చిపోకుండా thanks చెప్పాడు నరసింహమూర్తి. క్యాబ్ డ్రైవర్ డబ్బుల్ని ధన్యవాదాల్ని సంతోషంతో స్వీకరించి, మొదట మిమ్మల్ని IT professional అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడకు ఏతించే ఇండియన్స్ చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. Good luck and good health అంటూ వెళ్ళిపోయాడతను. ఆ ఒక్క మాట అతడి చెవులకు ఆప్త వాక్యంగా వినిపించింది. దూరదేశం నుండి అన్య ప్రదేశంలోకి వచ్చిన ఏ వ్యక్తికైనా అటువంటి వాక్కు చిన్నదైనా హృదయానికి మృదువుగా తాకుతుంది, దగ్గరితనాన్ని సోకేలా చేస్తుంది. ఆ బ్లాక్ డ్రైవర్ని అతడు తెలియజేసిన శుభాకాంక్షల్ని సున్నిత మనస్కుడైన నరసింహమూర్తి ట్రైనింగ్ పూర్తి చేసుకుని గృహాభిముఖుడయ్యేంత వరకు మరవడేమో. అతడు మరుక్షణం ఆలోచనల నుండి తేరుకొని గబగబా ఆఫీసు లోపలికి వెళ్ళి సెక్యూరిటీ గార్డుతో కరచాలనం చేసి స్టాఫ్ చేంబర్స్ వైపు చకచకా నడిచాడు. ప్రోగ్రామ్ ఇన్ఛార్జి మిస్టర్ రస్సెల్ ఇంకా ఇంటికి వెళ్ళలేదు. అప్పటికింకా అడపాదడపా వస్తూనే ఉన్న వివిధ దేశాల క్యాండిడేట్స్ని రిసీవ్ చేసుకుంటూ తన జూనియర్ స్టాఫ్ అసిస్టెంట్ల తోడ్పాటుతో ఒక్కొక్కరికి హాస్టల్ రూములు కేటాయిస్తూ లిస్టుని అప్డేట్ చేసుకుంటూ కనిపించాడు. కొందరికి అతగాడి అమెరికన్ ఉచ్చారణ పూర్తిగా అర్థం కాక పదే పదే డౌట్స్ అడుగుతూ విసిగిస్తున్నట్లు ఉన్నారు. మిస్టర్ రసెల్ వింతగా చూస్తూనే తెచ్చిపెట్టుకున్న నవ్వు ముఖంతో వాళ్ళ అవసరాలు తెలుసుకుంటున్నాడు, దిశానిర్దేశం చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో అమెరికన్ ఇంగ్లీష్ అమెరికన్ మాండలికంతో, అమెరికన్ ఉచ్చారణతో ఆంగ్ల భాషలాగే అగుపించదు. అందుకేగా కొన్ని అమెరికన్ ఆంగ్ల సినిమాలలో ఆంగ్లంలో సబ్ టైటిల్స్ ఉంటాయి. అక్కడ కూర్చున్నది ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ మిస్టర్ రసెల్ అని తెలుసుకుని నరసింహమూర్తి ఊపిరి తీసుకున్నాడు. ఎందుకంటే అంతకుముందు అతడు ఆయనతో మాత్రమే ఫోన్లో మాట్లాడి ఉన్నాడు. ఆ శ్వేత జాతీయుని టోన్ని బట్టి ఆయన నిక్కచ్చైన మనిషిని ఊహించాడు నరసింహమూర్తి. ఈయన వద్ద కూడా యథావిధిగా సారీలు థ్యాంక్స్లు విరివిగా వాడాలేమో.
ఛాంబర్ తలుపు తట్టే ముందు నరసింహమూర్తి కాస్తంత ఆగాడు. మొదటిసారి ఒక అమెరికన్ అధికారితో, అదీను అమెరికా గడ్డపైన కరచాలనం చేయబోతున్నాడు తను. ఈ విషయమై అమెరికన్లతో, ముఖ్యంగా వైట్ అమెరికన్లతో ఎలా మెసలాలో ఇండియాలో ముందస్తు శిక్షణ ఇచ్చారు. అవన్నీ అప్పటికప్పుడు గంపగొత్తుగా గుర్తుకు రావు కదా. కరచాలనం అంటే ఎదుటివారి చేతిని అందిపుచ్చుకొని అదే పనిగా ఊపేయడం కాదు. దానికి ఒక పద్ధతి ఉంది, పరిమితి ఉంది. మాంచెస్టర్ యూనివర్సిటీ సాంఘిక శాస్త్రవేత్తలు ఖరాఖండిగా నిర్దేశించారు. షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు రెండు అరచేతులు సరిగ్గా కలవకపోతే, కలిపే ముందు అరచేతిలో అలుముకున్న చెమటను సరిగ్గా తుడుచుకోకపోతే, ఆ క్షణంలో పరస్పరం ఎదుటివారి కళ్ళలోకి తేరిపారి చూడకపోతే అది పరిపూర్ణమైన స్నేహపూర్వకమైన కరచాలనం అనిపించుకోదు. ఇద్దరి అరచేతులు రెండు పరస్పరం కలుసుకొని మూడు సెకన్ల వ్యవధిలో మూడు సార్లు ఊగితే అదే పర్ఫెక్ట్ షేక్ హ్యాండ్. ఆ విషయాన్ని మన్నం చేసుకుంటూ నరసింహమూర్తి తలుపు తట్టి కొన్ని క్షణాలు ఆగి అన్నాడు, Good evening Mister Russell Gilbert, I am Narasimhamurthy, Muchatapudi Narasimhamurthy, how do you do అంటూ అతడి టేబుల్ వద్దకు నవ్వు ముఖంతో వెళ్ళి చేతులు కలిపాడు. అతడి పలకరింపు మిస్టర్ రస్సెల్కి నచ్చింది. స్నేహ వాతావరణాన్ని పరిమళింపజేసింది. యా మిస్టర్ ఎం నరసింహమూర్తి గారు, welcome. నేను కూడా కొంచెం కొంచెం తెలుగు పదాలు నేర్చుకోవడానికి స్ట్రగుల్ చేస్తున్నాను, నేర్చుకుంటున్నాను. స్పానిష్, లాటిన్, మాండారిన్ లాటిన్ లాంగ్వేజ్లతో సహా. You are welcome అంటూ సగం వరకు లేచి చేయి అందించాడు. ఈ మొనగాడు అత్యుత్సాహంతో పూనుకొని తెలుగుని అతలాకుతలం చేస్తాడేమో అనుకుంటూ నరసింహమూర్తి ఆప్యాయంగా అతడి చేతిని అందుకుని లెక్క ప్రకారం ముమ్మార్లు చేతుల్ని ఊపి ఎదురు సీట్లో కూర్చొని తన పర్సనల్ బ్రీఫ్ కేస్ తెరిచి, this is from India, that is from city of Hyderabad, please accept అని స్వీట్ బాక్స్ని అందించాడు. దానికి మిస్టర్ రస్సెల్ ముఖం విప్పారింది. ఆ వెలుగు స్వీట్ బాక్స్ వల్ల కాదు, అన్యుడైన భారతీయ ట్రైనీ తన పట్ల చూపిస్తూ ఉన్న సుహృద్భావ ప్రకటనకు పరవశుడై, thanks with pleasure, మీకు independent room with single bed కావాలా లేక డబుల్ బెడ్రూమ్ విత్ షేరింగ్ ఫెసిలిటీతో కావాలా? దానికి నరసింహమూర్తి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మరొక అభ్యర్థితో పంచుకునే డబుల్ బెడ్రూమ్ కావాలి అన్నాడు.
ఇది నలువైపులా రంగుల అమెరికన్ ఫాల్స్ పరిమళించే వేళ, కొంగ్రొత్త స్నేహాలు పుష్పించే శుభవేళ. పెదనాన్న చెప్పినట్లు కొత్త అవకాశాల్ని, కొత్త అనుభవాలను కొత్త విధంగా అందిపుచ్చుకోవాలి. అంతేకాక అటువంటి సువిశాలమైన పరదేశంలో ఒంటరిగా ఈసురోమని చుక్కల్ని లెక్కిస్తూ గడపడం కొన్నాళ్లకు దుస్సహమే అవుతుంది. ఒక అపరిచిత వాతావరణంలో దేన్నైనా భరించవచ్చు, కానీ ఒంటరితనాన్ని భరించడం మాత్రం కష్టం. మాటామంతి మాట్లాడుకోవడానికి మాత్రమే కాదు, ఆలోచనల్ని అభిప్రాయాల్ని పంచుకోవడం కోసం కూడా. ఎలాగో ఒకలా తనలోని ఆలోచనల్ని ఒక కొలిక్కి తెచ్చుకుంటూ, yes please, I would like to share with one of my fellow candidates అని పదాలను మరింత నొక్కుతూ బదులిచ్చాడు నరసింహమూర్తి. దానికి రసెల్ గిల్బర్ట్ ప్రసన్నంగా నవ్వుతూ, as you please, you seem to be a man of mass అంటూ తన ముందున్న లిస్టులో పెన్సిల్తో గుర్తు చేసుకుని మళ్ళీ ఇటు తిరిగి, I wish you a pleasant stay for you Mister Murthy garu, and also my thanks for your gift of Indian sweets అంటూ మరొకసారి సగానికి లేచి నరసింహమూర్తితో కరచాలనం చేశాడు. అబ్బా, మానవ భాషల పట్ల అతడికున్న ఉబలాటం మాట దేవుడికెరుగు. అతడి ఆంగ్లీకరణాత్మక ఉచ్చారణ తెలుగువాడి నడినెత్తిన మొట్టికాయలు పెడుతున్నట్లు ఉంది. పరిస్థితుల తాకిడి అటువంటిది మరి, భరించాలి మరి. నరసింహమూర్తి ప్రోగ్రామింగ్ ఇన్ఛార్జీతో చేతులు కలిపి రెండడుగులు వేసి చటుక్కున ఆగిపోయాడు. Anything you want to say Mister Murthy? Russell. No, nothing Mister Gilbert. నాదొక చిన్న సందేహం, అడగవచ్చా? Why not Mister Murthy, please feel comfortable to ask anything. మరేం లేదు మిస్టర్ గిల్బర్ట్, మీకు తెలుగు నేర్చుకోవాలన్న యావ ఎప్పుడు కలిగింది? ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చైనీయులు ఉన్నారు కాబట్టి, నేటి ప్రపంచ వ్యాపార రంగంలో వాళ్లకు మిక్కిలి పరపతి ఉన్నది కాబట్టి మీరు మాండారిన్ నేర్చుకుని ఉంటారు. స్పానిష్, ఫ్రెంచ్, జర్మన్ ఈ భాషలు తెల్ల దేశాలకు, లాటిన్ దేశాలకు చెందినవి కాబట్టి వాటిని కూడా నేర్చుకుని ఉంటారు. మరి మా ప్రాచీన తెలుగు నేర్చుకోవాలన్న ధ్యాస ఎలా కలిగింది? ఎప్పుడు కలిగింది? చాలా మంచి ప్రశ్న. నా మనస్సుని మధురంగా తాకిందంటే నమ్మండి. మేము క్రైస్తవులమైన నేను మా ఆవిడ పుట్టపర్తి వెళ్ళి సత్య సాయిబాబా వారు సమాధి కాకముందు ఆయన ఆశ్రమంలో తోటి భక్త సముదాయంతో నెలనాళ్లు గడిపాం. అక్కడ మేము తరచుగా తెలుగు మాటలు వినేవాళ్ళం. బృందగానం చేస్తున్నప్పుడు తెలుగు కీర్తనల్ని కూడా వింటుండేవాళ్ళం. ఆ తర్వాత ఇజ్రాయిల్లో ఉన్న హిబ్రూ యూనివర్సిటీలో విద్యాబోధన చేస్తున్న ఒక ప్రొఫెసర్ని కలుసుకోవాల్సిన సందర్భం ఏర్పడింది. ఆయన అప్పటికే రెండు మూడు భారతీయ భాషలు నేర్చుకున్నారు. ఆయన చెప్పారు, తెలుగు చాలా అందమైన భాష అని, వినసొంపైన భాష అని.
అప్పట్లో బ్రిటిష్ రెవెన్యూ అధికారిగా బ్రిటిష్ రాజులో పనిచేసిన చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ అనే తెల్లజాతి వ్యక్తి తెలుగు భాషాభివృద్ధికి, తెలుగు సాహిత్యాభివృద్ధికి సేవలు చేశారని ఆయన ద్వారా విని తెలుగు పట్ల మక్కువ మరింత కలిగింది. ఇక్కడకు వచ్చిన తరువాత కూడా అడపాదడపా నాకు ఎదురయ్యే తెలుగువారితో మాటలు కలుపుతుండేవాణ్ణి. ఇంకేమైనా అడగాలా? ఆ మాటలతో నరసింహమూర్తిలోని తెలుగు హృదయం ఉప్పొంగింది. Thank you sir, thank you very much for your interest in my mother tongue అని సాభిప్రాయంగా శిరస్సు వంచి బయటకు కదిలాడు నరసింహమూర్తి. బయట అతడి కోసం ఒక అమెరికన్ యంగ్ లేడీ కాచు కూర్చుంది. ఆమె నవ్వుతూ ఎదురు వచ్చి తనను తాను మిసెస్ లూసీ అని పరిచయం చేసుకుని అతడుండబోయే గదిని స్వయంగా చూపించడానికి పైమెట్లు ఎక్కసాగింది. ఆమెను వెన్నంటి నరసింహమూర్తి నడిచాడు. ఇద్దరి కోసం కేటాయించిన ఆ గది విశాలంగా ఉండి శుచి శుభ్రత ఉట్టిపడుతూ నీటుగా ఉంది. అలసటగా ఉందేమో అతడికి ఒక్క ఉదుటున మంచం పైన బోర్లా వాలాలనిపించింది. మిసెస్ లూసీ అంతా చూపించి ఇక కట్ట కడపటి దశకు రాసాగింది. మీ గది పోర్షన్ లోపల మీ పర్సనల్ థర్మోఫ్లాస్క్లో కాఫీ ఉంచాం, బిస్కెట్ ప్యాకెట్తో సహా. రేపటి నుంచి మీకు స్నాక్స్ కూడా లభ్యమవుతాయి. ప్యాంట్రీ దీనికి క్రిందనే ఉందండి. డిన్నర్ ఏడు నుండి తొమ్మిది వరకు సర్వ్ చేస్తారు. మీకు కావలసి వస్తే రాత్రికి పాలు కూడా సప్లై చేస్తారు. Anything more can I do sir? అతడు ఆమె మృదువైన మాటలకు మైమర్చి గుడ్లప్పగించి చూస్తుండిపోయాడు. అతడి కళ్ల ముందు ఢిల్లీలోని సెంట్రల్ గవర్నమెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ మెదిలింది. అతడొకసారి హైదరాబాద్ నుండి దూర ప్రయాణం చేసి పాలం ఇంటర్నేషనల్ విమానాశ్రయంలో దిగి పెట్టా బేడాతో ఇన్స్టిట్యూట్ చేరుకొని అప్పటికతనికి అలసటగా ఉన్నట్లు అనిపించి ప్యాంట్రీలోకి ప్రవేశించి ఒక కప్పు టీ అడిగాడు. అదేదో తన స్వంత ఆఫీస్ భవనంలా అతడి కోసమే ఆ ప్యాంట్రీ కట్టినంత ధీమాగా బదులిచ్చాడు ఆ ప్యాంట్రీ ఉద్యోగి. ఇప్పుడు టీ కాఫీ గట్రా దొరకదు సార్, గంటన్నర తర్వాత ఏకంగా భోజనానికి వచ్చేయండి అని. ఆ జవాబు విని తనకి అరికాలి మంట నెత్తికెక్కింది. తనకు తోటి ట్రైనర్లకు టీ లేదని చెప్పడానికి ఈ క్యాంటీన్ గాడెవడు? అసలు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వీళ్ల కోసం కట్టబడిందా? అందుకే మర్చిపోకుండా దెబ్బకి దెబ్బ తీసినట్లు ట్రైనింగ్ ముగించుకొని వీడ్కోలు పుచ్చుకునేటప్పుడు ట్రైనింగ్ వ్యవహారాలపై అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నప్పుడు ఆ క్యాంటీన్ నిర్వహణపై ఎడాపెడా రాసిపడేశాడు. మరి ఇక్కడేమో ఈ పరదేశం లేనేమో అడగకుండానే అందిస్తున్నారు. అంతటితో ఊరుకోకుండా ఇంకేదైనా కావాలా అని అడుగుతున్నారు. అదీను ఎలాగని ప్రతి పదము పన్నీరు చిలికించినట్లు. పెళ్ళున ఆలోచనల నుండి తేరుకుంటూ నరసింహమూర్తి స్పందించాడు. Very kind of you madam. చటుక్కున మా ఊరి తలంపులు ముప్పిరిగొంటే అదోలా అయిపోయాను. ఇక నా పోర్షన్ ఆక్యుపై చేయవచ్చా?
మిసెస్ లూసీ నవ్వి అతడితో చేతులు కలిపి విత్ ప్లెజర్ అంటూ సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.